ఇది బగడ గిగడ ఏం లేదు చేపకి, నీట్గా ఉంది, క్లీన్గా.
హ్మ్.
తెలుమాయ అంటారండి ఈ చేపని. చూడండి ఎంత బాగుందో, ఇంట్లో ముళ్ళు కూడా పెద్ద. హే హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ రోజు అయితే మా నాయన పొద్దు పొద్దున్నే వెళ్ళేసి ఆ ఏట్లో మా కైల దగ్గర మోటార్ పెట్టుకోవడానికి గుంటలో ఉన్నాం అనమాట. ఆ గుంటలో ఇప్పుడు నీళ్ళంతా ఎండిపోయినాయి కదా, అందుకని బురదలో వండుకొని ఈ తేలుమాయలు తెచ్చాడు. చూడండి, తేలుమాయలు తెచ్చి ఇచ్చేసి పనికి వెళ్ళిపోయాడు అనమాట. ఇప్పుడు వీటిని మీరు నీట్గా క్లీన్ చేసుకొని, కామన్నది మా ఇంట్లో, నీట్గా క్లీన్ చేసుకొని వీటిని పులుసు పెట్టి పెట్టుకోండి, తినండి.
<laughs>
రాత్రికి మేము వచ్చినప్పుడు కొంచెం ఎత్తి పెట్టాలని తింటామని చెప్పేసి వెళ్ళిపోయారు అనమాట. వీటిని ఇప్పుడు మామూలుగా బండ మీద వేసి తోమితే సరిపోదండి. ఇక్కడ వీటిని ఎలా తోమాలంటే, ఇక్కడ బూడిద ఉన్నది కదా, ఈ బూడిద వేసుకొని తోమాలన్నమాట. ఎందుకంటే ఇట్లా ఎక్కువ బగడ బగడగా ఉంటుంది, ఇది నున్నగా ఉంటుంది. నాకు మామూలుగా
బాగొస్తుందా? బాగొస్తుందా అనేసన్నా.
బాగా వచ్చేది కాదు, నా నేను ఎప్పుడు తోమే ఈ విధంగా చూస్తున్న అలవాటు.
ఆ! <laughs>
ఎప్పుడు ఆ చేపల్ని నీళ్ళేసి కడిగి పొరిసిపోతుంటే అట్లా బాగునింది.
ఆ!
మీద ఇదే ఫస్ట్ టైం.
అది. నేను కూడా అదే అడగదాం అనుకున్నా. ఆ! నీళ్ళేసుకొని తోమితే బాగా ప వస్తది వచ్చేస్తది కదా అనేసి.
తెల్లగా వస్తుందిరా, ఇలాగ రావాలి,
ఆ!
ఇలాగ రావాలి మొత్తం.
నలుపు కొంచెం <laughs>
పాము లాగానే ఉన్నాయి
పోయింది నలుపు కొంచెమా?
నలుపా,
హ్మ్. పోయింది. బావుంటుందిలే ఈ చేపల పులుసా?
సూపర్గా ఉంటుంది. మా అమ్మలు అదే చెప్పినారు, వీళ్ళకన్నా ఇచ్చిపోతారా నాయన మీరా, వండండి రా కష్టపడి తోమే, లే మేము పని బాగుంటుంటే మేము వండుంటాం అనేసి అని చెప్పేసి పోయినారు.
<laughs> హ్మ్. <chuckles>
అంతేనా?
మే
నేనైతే చూడండి బూడితో తామలేక నీళ్ళతోనే దోమేస్తా నేను. ఎట్టా ఒకటి నీళ్ళు పోసన్నా అనేసి వచ్చి నీళ్ళు పోసి దోమేస్తున్నాడు అనమాట కష్టపడి.
ఏం చేసేది, ఆ బూడిదతో తాముతుంటే ఆ బూడిద కలర్కి ఈటి కలర్కి బూడిద తోమినట్టు చూడినట్టున్నాయి. అయ్యి ఇండే నలుపు, ఆ బూడిది నలుపు, ఏం అర్థం కావట్లే. ఇక్కడ చూడండి ఎంత బాగుంది కదా ఇది. కష్టమో నష్టమో నాకు తెలిసిన విధంగా దోమే.
ఇలాగే ఈజీగా ఉందిలేయ్యా, ఇలా కొంచెం కష్టంగా ఉంది. మామూలుగా మేము దోమే చేపలు కానీ అంటే బాగా తోమేసి గీమేసి చేస్తున్నట్టు. ఇవి ఎప్పుడు తోమలేదు, పెద్దగా వండలేదు కదా కదా మనము.
ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇప్పుడు బగడ గిగడ ఏం లేదు చేపకి, నీట్గా ఉంది, క్లీన్గా.
తెల్లగా గడొచ్చేసింది. The best. మంచిగానే ఆలోచించినావు. గొడుగు తెస్తున్నా, పడుతున్నాయి సినుకులా.
నా బల్లే నువ్వు వేసుకో, మళ్ళీ ఫోన్ తడిసిపోయింది అనుకో. ఉండేది మనది ఐఫోన్, మళ్ళీ పడలేము.
పెద్ద మన
అమ్మో
గొడుగు నువ్వు తడవకుండా ఫోను తడవకుండా. ఏయ్ మెల్లగా, ముళ్ళులు ఉంటాయి దానికి, వీటికి ముళ్ళులు ఉంటాయి. అమ్మో ఏంది వాన ఇప్పుడే వచ్చేసిందే. అయితే ఇంకా ఈ ఈ గెరిగెడ్లు ఉన్నాయన్నమాట. తేలిమాయలు అయితే అయిపోయి వచ్చేసినాయి, ఇంక రెండే ఉన్నాయి.
ఇప్పుడు రెండే ఉన్నాయి, ఇవి రెండు ఉన్నాయి. కొద్దిసేపు ఉంటే తోమేసి ఇంట్లోకి వెళ్ళిపోయింటాం కదా, వాన వచ్చేసింది అప్పుడు.
మరి చూడండి అప్పుడే ఎట్టొచ్చేసింది వాన.
ఇంకెంత ఇంట్లో వీటిని క్లీన్ చేసుకోలేం కదా, తప్పదు, బయట క్లీన్ చేసుకోవాలా. చేపలన్నా తాము
పెద్ద వాన వచ్చేస్తుందియా.
చేపలన్నా తామనేసి తామీదు.
చూడు ఎట్ట పడతాను.
కొద్దిసేపు ఒక అరగంట ఉండండి స్వామి, తోముకొని లోపలికి వెళ్ళిపోతాము. సేపట్లో వానొచ్చి అల్ల కల్లోలం చేసిందండి. చూడండి మొత్తం సంధి కూడా తడిసిపోయింది. నేను మాత్రమే, నేను కూడా తడిసిపోయినా వానలో తడుస్తా. ఎట్టా ఒకటి చేపలు తోమేసినాము చూడండి. నేను కూడా హెల్ప్ చేసేదా.
గబగబని తరిగేసి ముసుగు కదా
చేపలను కూడా అయితే నీట్గా తరుక్కునేసినామండి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉన్నాయి ముక్కలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. మొత్తానికైతే ఈరోజు తెలుమాయ తెలుమాయ అంటారండి ఈ చేపని. చూడండి ఈరోజైతే మొత్తానికి ఏంటంటే ఈ తెలుమాయ చేపనైతే చాలా రోజుల తర్వాత తింటున్నాం అనమాట. కానీ వండడం మాత్రం Sandhya కి ఫస్ట్ టైం అనమాట.
తినుండా
తినుండదంట వండడం ఫస్ట్ టైం. అంటే వండడం అంటే పెద్దగా ఏముంటుంది బా, అన్ని చేపలు వండినట్టే కదా.
అంటే కానీ ముళ్ళు అయితే పెద్దగా ఉండదు దీంట్లో. ఈ మధ్యలో ఉన్నది కదా ముళ్ళ, అదొకటే ఉంటుంది. ఇదంతా ముళ్ళు ఉండదు పెద్దగా, బాగుంటుంది.
ఇంకా డైరెక్ట్గా తీసుకెళ్ళి పులుసు పెట్టుకోవాలి. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. పులుసు పెట్టడానికైతే Sandhya ఎర్రగడ్డలు, టమాటాలు, అందులోకి కాస్త పుల్లగా ఉండడానికి మామిడికాయ కూడా వేస్తుందండి. ఇక్కడ చూడండి ఏం చేస్తుంది ఇక్కడ. కారం కూడా నేను మూడు స్పూన్లు, ఇంకో ఇంకో స్పూన్ నాలుగు,
చేపల పులుసు కదా,
కాస్త కారంగా ఉండాలా.
కారం.
ఉప్పు, ధనియాల పొడి ఇందులో లేదు, ఉండు దాంట్లో ధనియాల పొడి
మొత్తం మిక్సింగ్ చేసేసినావా?
మిక్సింగ్ కూరలు వేయలేక అంటే వా తాలింపు చేస్తా వేయలేక ఒకేసారి మిక్సింగ్ చేసుకునేసినాం అనుకో, టమాటాలు వేయకపోతేనే పోసేస్తాను, ఈజీగా అయిపోద్ది అనమాట. వేడెక్కినాక ఆవాలు వేసుకోవాలన్నమాట. దూరం పెట్టుకో. మెంతులు, ఉల్లిపాయలు వేసుకోవాలి ఇందులో. అందుకే దూరం పెట్టుకోమన్నా. ఉల్లిపాయలు ఎర్రగడ్డలు వేగేటప్పుడే కరివేపాకు కూడా అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే ఎర్రగడ్డలు వేగిపోయినాయండి. ఇంకైతే నేను టమోటాలు వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకైతే టమోటాలు గబాని తెలిసిందే కదండి, టమోటాలు గబాని వేగిపోవాలంటే సాల్ట్ వేసుకున్నామంటే గబాని వేగిపోతాయి అనమాట. నేను ఆల్రెడీ దాంట్లో ముందుగా దాంట్లో వేస్తున్నాను కాబట్టి ఉప్పు నేను మితంగా వేస్తున్నాను అనమాట. కొంచెంసేపు మూత పెట్టేసుకున్నామంటే గబాని వేసి అయిపోయింది. దూరంగా పెట్టుకో. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు రసము, దీన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట.
చేపలు కొద్దిసేపు ఉడికినాకేస్తావు కదా?
చేపలు మామిడికాయ కొద్దిసేపు ఉడికినాక వేస్తాను.
ఓకే, పొంగుతుందట్టే.
ఇప్పుడైతే నేను చేపలు వేసుకుంటున్నా ఇందులో.
మామిడికాయలు
ఇదో మామిడికాయలు కూడా అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి.
ఏ మామిడికాయలు బాగుంటాయి చేప కూరలకి? రుమానా, బంగినపల్లి, బంగినపల్లి ఏర్లి,
అది ఉంటుంది,
అంటు మామిడికాయ, అంటు మామిడికాయ బాగుంటుంది. ఇది రుమానకాయ కదా ఇదే.
అది బాగుంటుంది. ఇప్పుడైతే కూర కూడా అయితే ఉడికిపోయిందనమాట. చూసారు కదా, బాగా ఉడికిపోయింది కదా చూడండి. చేపలు కూడా అయితే బాగా ఉడికిపోయినాయి. ఇంకైతే నేను గ్యాస్ ఆపేసుకుంటున్నానండి. ఉడికిపోయింది, నేనైతే ఇంకా ఆపేసుకుంటున్నానండి. చూపిస్తాను చూడండి. చూడండి మనకి చేపలు మామిడికాయ ముక్కలు కూడా అయితే బాగా ఉడికిపోయాయి అన్నమాట. ఎక్కువ కలబెట్టామంటే చేపలు తుణుకు తుణుకుపోతాయి అన్నమాట. ఇంకైతే నేను ఆపేసుకుంటున్నాను గ్యాస్ కూడా అయితే. తెలుమాయ చేపలు ఎలా తోముకున్నాము, ఎలా వండాము అనేది అయితే. సో తోమేటప్పుడు అయితే వర్షం కూడా అయితే వచ్చిందనమాట. మా ఆయన కూడా పూర్తిగా తడిసిపోయాడు, తనతో పాటు నేను కూడా సగం అయితే తడిసిపోయినాను. సో అలా వానలో ఎలా తోముకున్నాము, ఎలా తరుక్కున్నాము అనేది అయితే చూపించాను కదండి, అనేది అయితే చూసారు కదండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ అల్ల పెట్టుకున్నారంటే మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు అనమాట. సో మరొక మంచి లాగా అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.